హాయ్ అండి, welcome back to my channel. So ఇది thummikura అండి. తెలంగాణలో vinayaka chavithi రోజు ఇది కంపల్సరీ వండుకోవాలి. సో దీనికి ఇలా ఫ్లవర్స్ ఉంటాయన్నమాట. సో ఇది thummikura చింతకాయలతోనే వండాలండి. సో ఇప్పుడు నేను ఇది ఎలా వండాలి అని నేను మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే మనం ఈ thummikura అంతా తెంపేసుకోవాలండి. ఇలా ఒక్కొక్క లీవ్స్ సపరేట్గా తెంపుకొని మనం వాటర్లో వేసి బాగా వాష్ చేయాలండి. దీనికి చాలా మట్టి ఉంటుంది. సో మట్టి అంతా పోయేలాగా మనం బాగా ఇలా పిసుక్కుంటూ బాగా కలుపుకోవాలండి. Two three times water change చేస్తూ కలుపుకోండి, ఎందుకంటే కొంచెం మట్టి ఎలా వచ్చినా మనకి కూర అంతా ఖరాబ్ అయిపోతుంది. సో బాగా వాష్ చేసుకొని ఇలా కుక్కర్లో వేసుకోవాలండి. కడిగిందంతా కుక్కర్లో వేసుకున్న తర్వాత కొంచెం అండి ఒక హాఫ్ గ్లాస్ ఆఫ్ వాటర్ వేసి ఒక టూ టు త్రీ విజిల్స్ అండి, మీ thummikura క్వాంటిటీని బట్టి. నేను ఇప్పుడు మీకు వీడియోలో చూపించడం కోసం కొంచెమే వండుతున్నాను. సో ఇలా త్రీ విజిల్స్ అయిన తర్వాత మనకి ఇలా ఉడికిపోతుందండి బాగా. సో ఇప్పుడు దాన్ని మనం పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ ఒక మిక్సీ జార్లో మనం కొన్ని చింతకాయలు ఇలా బాగా వాష్ చేసి పెట్టుకోవాలండి. చింతకాయలు, పచ్చిమిర్చి. సో బాగా వాష్ చేసుకొని చింతకాయలు పచ్చిమిర్చి రెండు ఇలా మిక్సీకి వేసేయాలి. సో మనకి ఇలా మంచి పేస్ట్ వచ్చేస్తుంది. ఇలా వచ్చిన తర్వాత ఇందాక మనము ఉడకబెట్టి పెట్టుకున్నాం కదా thummikura, అది కూడా ఇందులో యాడ్ చేసేయాలండి. సో ఇదంతా యాడ్ చేసిన thummikura యాడ్ చేసిన తర్వాత మళ్ళీ మనం ఒకసారి దీన్ని మిక్సీకి వేయాలి. సో మనకు ఆ పేస్ట్ అంతా బాగా కలిసిపోతుంది అనమాట. అండ్ ఇది కూడా కొంచెం గ్రైండ్ అయిపోతుంది కూర. సో మిక్స్ చేసిన తర్వాత ఇలా ఉంటుందండి. నెక్స్ట్ మనం ఒక గిన్నెలో పోపు వేసుకోవాలి. ఫస్ట్ ఒక స్పూన్ ఆయిల్, పోపు అండ్ కొంచెం కరివేపాకు, కొంచెం పసుపు. సో ఇదంతా వేసి కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు మనం మిక్సీ వేసుకున్నాం కదా, అదంతా వేసి ఇందులో కలిపేయాలండి. ఒక ఫైవ్ మినిట్స్ అండి సిమ్లో పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వండి దీన్ని. వాటర్ మాత్రం యాడ్ చేయకూడదండి అస్సలు. అండ్ నెక్స్ట్ కొంచెం ఉప్పు, మీ టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకొని ఇదంతా బాగా కలిపేసి ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో బాయిల్ అవ్వనివ్వండి. ఇది సిమ్లోనే ఉంచి కుక్ అవ్వనివ్వండి, హై ఫ్లేమ్లో మాత్రం పెట్టకూడదు. సో టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి అన్నంలో. చాలామందికండి thummikura ఎలా వండాలి అన్నది తెలియదు, పప్పులో వేసేసుకుంటారు, తొందరగా అయిపోతుంది ఈజీగానే. సో ఇది ఒక మంచి రెసిపీ అండి. ఇది మా అమ్మమ్మ స్టైల్లో రెసిపీ. ఇప్పుడు హాయిగా వండేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.